Hi friends, welcome back to our channel. All good morning friends, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కోలార్ టమేటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేస్తున్న వారు అవుతారు. ఈరోజు 6వ తారీఖు 8వ నెల 2025 బుధవారం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ వచ్చేసి 100 రూపాయల నుంచి 300 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 నుంచి 500 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి 550 రూపాయల నుంచి 700 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కోలార్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు. ఈ ఫ్రెండ్స్, ఇవాళ కోలార్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకున్న టాప్ రేట్ 700.